కర్మ సిద్ధాంతము. నిత్య జీవనమున కర్మలు ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ప్రకృతి నియమాలు ఏంటి, మానవులకే కర్మలు చేసే హక్కు కలదు అని కర్మ సిద్ధాంతం అన్నమాట. చచ్చిన తర్వాత మన ప్రయాణం ఏటో నిర్ణయించేది ఈ మానవ శరీరమే. మనకు మనం కనబడే శరీరమును కాదు, సనాతనమైన దివ్య శరీరముతో విరజిల్లు ఆత్మస్వరూపమునకు కృష్ణ భగవానుని తాలూకు అంశలము. అందుచేత మనం అందరి సోదరి సోదరులము. కృష్ణుడు మనందరికీ ఒకే తండ్రి, భర్త, ప్రభువు అయినను జీవులు కేవలం ఆయన అంశలో అగుచటే వారిని కృష్ణ భగవానునికి పరిపూర్ణ జ్ఞానము రానే రాదు. వారు కృష్ణుడుగా మారలేరు. జీవులు వేరు, దేవుడు వేరు. జీవులు వారెవరో తెలుసుకొనుటకు అనగా జ్ఞానోదయము పొందుటై వైదిక గురువును ఆశ్రయించాలి. నిస్వార్థపరుడై స్థిరచిత్తంతో శ్రీకృష్ణుడు ఆరాధించే ప్రామాణికుడైన గురువు వద్ద మాత్రమే మనం వైదిక విజ్ఞానాన్ని అధ్యయనం చేయాలి. ఏ విషయం మీద ఆసక్తి లేని వాడంటూ ఎవ్వరూ ఉండరు. ఎలాంటి ఆసక్తి ఉంటుందో అలాంటి వాడిగానే తయారవుతాడు. ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ ఉంటుంది. అలాంటి ఫలితాన్నే నువ్వు అనుభవిస్తావు. గత జన్మలో నీకు నీ కర్మకు సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే నీ జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని పరమార్థం దాగి ఉంది. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉంటుందో అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నంలా మార్చేయగలదు, వజ్రంలాగా మార్చేయగలదు. ఒకరు మనకు నష్టం కలిగించినంత మాత్రాన వారిపై మనం నిందలు మోపాల్సిన పని లేదు. అలాంటి వారు మనకు సుఖదుఖాలు కలిగించడం ద్వారా మన కర్మ పరిపక్వమయ్యేందుకు తోడ్పడతారు అంటే అనే భావనతో మెలగటమే ఉత్తమమైన జీవన విధానం. విజ్ఞానులైన వారు తమకు కలిగిన సుఖదుఖాలు దైవ సంకల్పం వల్ల కలిగేవేనని భావించాలి. భగవంతుడు ఏది చేసినా తృప్తి పొందాలి. మనకు ఒకటి దక్కటం దక్కకపోవటం అనేది మన గత జన్మ కర్మ ఫలాల సంస్కారాల వల్ల సంభవిస్తుంది అని తెలుసుకోవాలి. మనకున్న మిత్రులు శత్రువులు ఆ భగవంతుడి చేతిలో కీలుబొమ్మలే అన్నది ఒక బాగా అర్థం చేసుకొని ఇతరులని నిందించడం మానేయండి. పూర్తిగా లాస్ట్గా ఒకటి, మనం చేసిన మంచి లేదా చెడు మళ్ళీ మనకే తిరిగి వస్తుంది, మన దగ్గరికే వస్తుంది. ఇదే జీవిత సత్యం, నిత్య సత్యం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and please do subscribe. Thanks for watching.